ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి.వి.కె.ఎం. లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. రక్షణ రంగంలో భారతదేశం స్వయం సమృద్ది సాధిస్తోందని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశ సరిహద్దులను కాపాడేందుకు సైనికులు చేస్తున్న త్యాగాలు గొప్పవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొనియాడారు. పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేలా ప్రతిపక్షాలు ఆలోచన చేయాలని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కోరారు. ప్రపంచవ్యాప్తంగా శ్రేయస్సు, శాంతిని పెంపొందించడమే లక్ష్యంగా మొదటి ప్రపంచ ధ్యాన దినోత్సవం రేపు జరుపుకోనున్నాము. వార్తల వివరాలు. రక్షణ రంగంలో భారతదేశం స్వయం సమృద్ధిని సాధిస్తోందని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్లోని కాలేజ్ ఆఫ్ డిఫెన్స్ మేనేజ్మెంట్ సీడీఎంలో ఈ రోజు జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్షణ రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు Make in India, ease of doing business, defence industry కారిడార్ల అభివృద్ది వంటి కార్యక్రమాల ద్వారా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. సాంకేతికంగా అధునాతన పరికరాలను భారతదేశంలోనే తయారు చేయడం హర్షణీయమని పేర్కొంటూ,
India is giving high priority to the emerging technologies and artificial intelligence and utilizing them in Indian defense systems for enhanced efficiency and global competitiveness. The Government of India has taken several measures to enhance indigenous capabilities of defense industry. Through initiatives such as Make in India, Ease of Doing Business and development of defense industrial corridors, the government is encouraging Indian and foreign investors to invest in our defense sector.
ఈ సందర్భంగా సీడీఎంపై ప్రత్యేక పోస్టల్ కవర్ను ద్రౌపది ముర్ము విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా పాల్గొన్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. చివరి రోజైన ఈ రోజు కూడా ఉభయ సభలలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఉదయం లోక్సభ ప్రారంభం కాగానే అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై విపక్ష సభ్యులు నినాదాలు చేశారు. నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, పార్లమెంటు గేటు వద్ద నిరసన తెలపవద్దని స్పీకర్ ఓం బిర్లా ఎంపీలను కోరారు. సభ్యుల ఆందోళనల మధ్య ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన రెండు బిల్లులను పార్లమెంటు జాయింట్ కమిటీకి పంపించారు. అనంతరం సభను నిరవధికంగా వాయిదా వేశారు. రాజ్యసభలో అధికార ప్రతిపక్షాల మధ్య నినాదాలు, ప్రతి నినాదాలతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజల నమ్మకాన్ని, ఆకాంక్షలను గౌరవించాలని చైర్మన్ జగదీప్ ధన్కర్ ఎంపీలను కోరారు. అనంతరం ఒక దేశం ఒక ఎన్నిక బిల్లుపై పార్లమెంటు సంయుక్త కమిటీకి 12 మంది సభ్యులను నామినేట్ చేసే తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత రాజ్యసభను కూడా నిరవధికంగా వాయిదా వేశారు.
దేశ సరిహద్దులను కాపాడేందుకు సైనికులు చేస్తున్న త్యాగాలు ఎంతో గొప్పవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొనియాడారు. పశ్చిమ బెంగాల్ సిలిగురిలోని రాణిదంగాలో జరిగిన సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బీ 61వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి హోంమంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వామపక్ష తీవ్రవాదంతో సహా అరాచక శక్తులను నిర్మూలించడానికి తమ ప్రాణాలను సైతం వీర సైనికులు అర్పించారని అమిత్ షా పేర్కొంటూ,
एसएसबी के प्रशिक्षित कर्मियों के द्वारा मधुमक्खी पालन, computer training, mobile repairing, motor driving ऐसे कई प्रशिक्षण सीमांत युवाओं को देकर स्वरोजगार के लिए उनको तैयार करने का काम भी एसएसबी की है। और नशा मुक्त भारत अभियान के कार्यक्रम के तहत लगभग 36,000 युवाओं को जागरूक कर कर उसको नशे से मुक्त कराने में भी एसएसबी का बहुत बड़ा योगदान रहा है।
కాగా ఈ కార్యక్రమంలో SSB director general Amrit Mohan Prasad పాల్గొన్నారు. ఎస్ఎస్బీ సిబ్బందికి అమిత్ షా శౌర్య పురస్కారాన్ని అందజేశారు. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన రెండు బిల్లులను పార్లమెంటు జాయింట్ కమిటీకి ఈరోజు పంపించారు. ఈ కమిటీలో లోక్సభ సభ్యులు 27 మంది, రాజ్యసభ సభ్యులు 12 మంది ఉన్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ రాజ్యాంగంలోని 129వ సవరణ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ 2024 బిల్లులను పార్లమెంటు సంయుక్త కమిటీకి పంపాలని లోక్సభలో ఈరోజు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. వచ్చే పార్లమెంటు సమావేశాల చివరి వారం మొదటి రోజులోగా పార్లమెంటు సంయుక్త కమిటీ తన నివేదికను సభకు సమర్పించనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేలా ప్రతిపక్షాలు సహా అందరూ ఆలోచన చేయాలని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కోరారు. ఈరోజు ఉభయ సభలు వాయిదా పడిన అనంతరం ఆయన పార్లమెంటు వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ శీతాకాల సమావేశాలలో ఈసారి తక్కువ పనిగంటలే నమోదు అయ్యాయని అన్నారు. లోక్సభలో 54%, రాజ్యసభలో 40% ఉత్పాదకతగా ఉందని ఆయన వెల్లడించారు. బడ్జెట్ సమావేశాలు అయినా సాఫీగా జరిగేందుకు ప్రతిపక్షాలు సహకరించాలని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
इस बार 4 बिल्स लोकसभा ने पास किए, 3 बिल्स राज्यसभा से पास हुई। इस बार का ये शीतकालीन सत्र का प्रोडक्टिविटी के दृष्टि से लोकसभा 54.5% और राज्यसभा में 40% का काम हो पाया है। लोगों ने हम सबको चुन करके सांसद बनाया। जितना हो सके हम देश के लिए काम करके देश सेवा में कोई कमी नहीं छोड़ना चाहिए था। सब पार्टी के नेताओं को अपील करता हूं कि सब मिलकर के इसमें चिंता करना चाहिए।
ప్రపంచవ్యాప్తంగా శ్రేయస్సు, శాంతిని పెంపొందించడమే లక్ష్యంగా మొదటి ప్రపంచ ధ్యాన దినోత్సవం రేపు జరుపుకోనున్నారు. డిసెంబర్ 21వ తేదీన ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించాలని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ భారత్ మద్దతుతో చేసిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. ధ్యాన దినోత్సవం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఒత్తిడి, హింస, సామాజిక విభేదాలతో సహా అనేక రకాలైన ప్రపంచ సవాళ్లను పరిష్కరించడానికి ఈ అభ్యాసం చాలా దోహదపడుతుంది. అందుకే దీని విశిష్టతను గమనించి ఐక్యరాజ్యసమితి ఈ రోజును గుర్తించింది. దేశంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వైభవంగా మహాకుంభమేళా మరికొద్ది రోజులలో ప్రారంభం కానుంది. 2025 జనవరిలో మహాకుంభమేళాని అతి వైభవంగా జరిపేందుకు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నాయి. కుంభమేళా ప్రయాగ్రాజ్లోని సంగం, హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని షిప్రా నదిలో, నాసిక్లోని గోదావరి నది వద్ద నిర్వహించనున్నారు. ఈ మహాకుంభమేళా 2025లో జనవరి 13వ తేదీన ప్రారంభమై ఫిబ్రవరి 26వ తేదీ వరకు జరుగుతుంది. సుమారు ఒక నెల 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకం కింద విద్యుత్ తక్కువ ధరకు లభిస్తుందని కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి చెప్పారు. కోల్కతాలో ఈరోజు పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్, ఈశాన్య రాష్ట్రాల ప్రతినిధులతో సమావేశమై ఈ పథకం అమలు తీరును ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ పథకం ద్వారా దేశంలో ఇప్పటిదాకా 6,30,000 స్థాపనలు జరిగాయని వివరించారు. అయితే పశ్చిమ బెంగాల్తో సహా కొన్ని రాష్ట్రాలు ఈ పథకం అమలులో వెనుకబడి ఉన్నాయని మంత్రి తెలిపారు. సూర్యఘర్ యోజన ఒక ముఖ్యమైన ప్రభుత్వ పథకమని ఆయన గుర్తు చేశారు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ద్వారా దేశంలో ఇప్పటిదాకా 54 కోట్లకు పైగా జీరో బ్యాలెన్స్ బ్యాంకు ఖాతాలు తెరిచామని కార్పొరేట్ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి హర్ష్ మల్హోత్రా తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ గతంలో బ్యాంకింగ్ రంగానికి అందుబాటులో లేని వారు కూడా ఈ పథకం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతగానో దోహదపడుతున్నారని అన్నారు. జన్ధన్ బ్యాంకు ఖాతాలలో 55% మహిళలవే ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ఈ పథకం లబ్ధిదారుల్లో 66% మంది గ్రామీణ, చిన్న పట్టణాలకు చెందిన వారేనని పేర్కొన్నారు.
డిజిటల్ చెల్లింపులలో ప్రపంచంలోనే భారత యూపీఐ చెల్లింపు వ్యవస్థ ముందంజలో ఉందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావ్ జాదవ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. రక్షణ రంగంలో భారతదేశం స్వయం సమృద్ధిని సాధిస్తోందని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశ సరిహద్దులను కాపాడేందుకు సైనికులు చేస్తున్న త్యాగాలు గొప్పవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొనియాడారు. పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేలా ప్రతిపక్షాలు ఆలోచన చేయాలని పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.